టైం టైమ్ ఆరు నెలలు అంటారు అకాడమిక్ ఇయర్ లాస్ అవుతుంది అంటారు కానీ ఇక్కడ కూడా చిన్న చిన్న కుటుంబాలు ఇరవై కుటుంబాలు ముప్పై కుటుంబాలు నలభై కుటుంబాలు ఇల్లు పోతే అందులో కూడా పిల్లలు ఉన్నారు యాభై మంది అరవై మంది వాళ్ళది కూడా అకాడమిక్ ఇయర్ ఖరాబ్ అవుతుంది వాళ్ళు లాస్ అవుతున్నారు వాళ్ళ గురించి పట్టించుకోవట్లేదు కానీ డిమాలిష్ చేసిన స్ట్రక్చర్స్ అన్ని కూడా ఎక్కడ డిమాలిష్ చేసాము డిమాలిష్ చేసి ఖాళీగా ఉన్న ఏది ఇప్పుడు మీకు చెప్తున్నాం ముందు రోజు వీడియో తీసాం అంత కూడా ఎస్టాబ్లిష్ దాంట్లో ఎవరు లేరు ఆ రోజు రాత్రి రాత్రి కొంతమందిని తీసుకూర్చోబెడితే కనుక అది అది ఆక్యుపైడ్ కాదనమాట సో అట్లానే మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను ఎవరు ఇప్పుడు సున్నం చెరువులో చేసినప్పుడు అతను ఎవరు అక్కడ చేసిన బిజినెస్ మీద అతనితో డిపెండ్ అయిన వాళ్ళు వాళ్ళతో ఉన్నటువంటి వాళ్ళని డిమాలిష్ చేశాము ఆ పక్కనే చాలా ఉన్నాయి వేరే హ్యాబిటేషన్స్ వేరే గుడిసెలు ఉన్నాయి ఏ టచ్ చేయలేదు అది ఏదో ఈ బఫర్లో ఉన్న ఎఫ్టీఎల్లో ఉన్న అంటే మనము ఏ కమర్షియల్గా వాడుతున్న వాడు వాడు అక్కడ ఎక్స్పాయిట్ చేస్తున్న వాడిని చేస్తున్నాము రేపు ఇది ఏది మీరు ఓవైసీ గారు అంటున్నారు లేకపోతే మల్లారెడ్డి గారి కాలేజ్ ఉండొచ్చు లేకపోతే ఇంకా మనకి ఏది పల్లరాజ్ రెడ్డి గారి కాలేజ్ ఉండొచ్చు ఇట్లా రకరకాల చాలా కాలేజెస్ వచ్చాయి మాకు చాలా కాలేజెస్ మీద కంప్లైంట్లు వచ్చాయి ఎఫ్టీఆర్లో ఉన్నాయని చెప్పేసి బట్ పిల్లల భవిష్యత్తుని మనం దృష్టిలో పెట్టుకొని అకాడమిక్ ఇయర్ అనేది ఇప్పుడు నడుస్తున్నది ఇప్పుడు కనుక తీస్తే వేలాది పిల్లలు ఏది మొత్తం రోడ్ల మీదకి వస్తారు ఒక మెడికల్ కాలేజ్ స్టూడెంటో ఒక ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంటో ఒక టెన్త్ ఎగ్జామ్ రాసేవాడో ఇంటర్మీడియట్ చదివేవాడో చాలా మంది చాలా కాలేజ్ మీద వచ్చాయి ఇట్లా కంప్లైంట్స్ రేపు తప్పకుండా ఎకడమిక్ ఇయర్ అయిన తర్వాత వీళ్ళ ఎక్కడైతే కనుక ఇటువంటి ఉన్నాయి కంప్లైంట్స్ వాటిని తప్పు అండ్ రంగనాథ గారు రంగనాథ్ గారు ఒకటి ఓవైసీ అసలు ఛాలెంజ్ చేస్తా ఉన్నారు హైడ్రాని ప్రభుత్వాన్ని మీ ప్ర మీ బిల్డింగ్స్ కూల్చేట్ వంట రియర్టీ ఎన్ ఓకే రంగనాథ్ గారు మీరు మొన్నటి వరకు మీకు ప్రశంసలు వచ్చినాయి అన్నారు నిజంగా అందరు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు కానీ ఈ మధ్యలో రావడానికి ప్రధాన కారణం ఏంటంటే పెద్దవాళ్ళై జన్వాడ కానీ ఇంకొక ఎంపీ కానీ ఇంకో మాజీ ఎమ్మెల్యే కానీ ఎంఎల్సీ కానీ అన్నీ ఉన్నాయనేది అందరు చెప్తున్నారు వాటిని వదిలేసి చిన్న వాళ్ళం పట్టుకోవడంతోనే హైడ్రా మీద అందరు కోపంగా ఉన్నారు మీరు చెప్తున్నారు కదా మీరు ఏదైతే ఉన్నదో తప్పకుండా పెద్దవాళ్ళే ప్రథమ టార్గెట్ గా జరుగుతున్నది దాంట్లో ఇది లేదు చిన్నవాళ్ళు అయినా కానీ కూడా మీరు చిన్నవాళ్ళు అనుకోవద్దు మీరు ఇప్పుడు ఈ విల్లాస్ డిమాలిష్ చేసినప్పుడు కనపడేది ముందు చిన్నవాళ్ళు కానీ వెనకాల ఉండేది పెద్దవాడే అనమాట అది కూడా గుర్తుపెట్టుకో సో చేసేది వాళ్ళు వాళ్ళు చేస్తున్నట్టు అంటే ఇటువంటి వాటికి చెక్ పెట్టాలంటే కనుక అది వెనకాల ఉండే ఆ పెద్దవాళ్ళకి అది తెలియటానికే ఇది చేసేది కూడా అనమాట సో నేనే జన్వాడ ఇది జన్వాడ నేనేది అంటున్నాను ఇండివిజువల్ది మీరు చెప్పి జన్వాడ అనేది ఇట్ డజన్ కమ్ అంట ద స్కోప్ ఆఫ్ ఇది హైడ్రా ఎందుకంటే జనవాడ ట్రిపుల్ వన్ జివో కింద ఉంటుంది కానీ ట్రిపుల్ వన్ జివో పరిధి మాకు రాదు అండ్ ఇట్ ఈస్ అవుట్ ఆఫ్ ద ఇది మాకు ఉన్నటువంటి పరిధిలోకి రావట్లేదు అది బట్ సార్ డెఫినెట్గా అది రేపు సి దాని మీద చేయాల్సిన ఏజెన్సీ వాళ్ళు తప్పకుండా ఉండసి అంటే ఇండివిజువల్ దీన్ని చేసేది రేపు మీరు మేము సైలెంట్గా ఉన్నామని ఎందుకు అనుకుంటున్నారు చాలా గ్రౌండ్ వర్క్ కూడా జరుగుతుంది చాలా గ్రౌండ్ వర్క్ చాలా బ్యాక్గ్రౌండ్ వర్క్ కూడా జరుగుతుంది చేసినప్పుడు సరైన సరైన టైంలో మీరు చూస్తారు ఇదంతా నాలుగు రోజులు ఉండేటటువంటి మీరు అనుకుంటారు ఏమి సైలెంట్గా ఉన్నారు ఇది చేయట్లేదు పెద్దవాళ్ళ మీద రేపు ఎప్పుడో మళ్ళీ సడన్గా ఒక రోజు ఈ ఏది మీరు పెద్ద రెండు మంచి పడంగానే అప్పుడు మీరే అనమాట అరే సార్ సైలెంట్ ఏం కాదు అని చెప్పి మీరే అంటారు లేదా ప్రభుత్వం సైలెంట్ కాదని అంటారు సో ప్రభుత్వం కానీ అందరూ కూడా దీనికి దీని పూర్తిగా సీఎం గారు పలు సందర్భాలు చెప్పారు ఎవరైతే కనుక ఇప్పుడు ఫామ్ హౌజెస్ కూడా చాలా చూస్తున్నాం ఏది మన ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ చుట్టూ ఈ ఉస్మాన్ సాగర్ చుట్టూ డిమాలిష్ చేశాం అట్లా హిమాయత్ సాగర్ చుట్టూ కూడా దానికి కొంత ఏంటంటే ఇంకా నోటిఫికేషన్ దాని విషయంలో కొంత సందిగ్ధత ఉంది కాబట్టి దాంతో सर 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 वन मिनट